ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే మార్నింగ్ వ్లాగ్లోకి అయితే వచ్చేసిన. ఫస్ట్ అయితే పిల్లలకు హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్లోకి ఇక్కడైతే చట్నీకి ఎండుమిర్చి చేసుకున్నా. ఈరోజు టిఫిన్ ఏంటంటే పెసరట్టు. ఇంకా పెసరట్టు కోసం అయితే నైట్ పెసర్లు నానబెట్టేసుకున్నా. అయితే పెసర్లు నేనైతే రెండు ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు నానబెట్టేసుకున్నాను, పెద్ద గ్లాస్తో. దీని దీంట్లో ఒక టీ గ్లాస్ అన్ని బియ్యం అయితే వేసుకున్నా. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు రైసు, కాకపోతే కొంచెం వేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా పెసర్లు ఈ రైస్ మిక్సీ పట్టేటప్పుడే ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని పట్టేస్తున్నా. అంటే సాల్ట్ అయితే మొత్తం వచ్చేసి పెసరట్టుకు సరిపోయేంత స్టార్టింగ్లో ఒకే దాంట్లో వేసేస్తున్నాను. ఇంకా వేసి అయితే మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పెసర పెసర్లు అయితే మొత్తం మిక్సీ పట్టేసుకున్నా. ఇంక ఈ విధంగా చేసేసుకున్న పిండి. ఎండాకాలంలో పెసరట్లు వేసుకుంటే మాత్రం మిగిలిన పిండిని బయట పెట్టుకోవద్దు, ఖరాబ్ అయిపోతుంది. మామూలు దోశ పిండి లాగా అయితే పెట్టుకోవద్దు. వేసుకున్న తర్వాత మిగిలింది అనుకోండి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా పెసర్లు పొద్దున్న నానబెట్టి నైట్ రుబ్బడం అట్లాంటిది ఏం లేదు. మనం ఎప్పుడైనా టిఫిన్కి ఏదైనా నానబెట్టడం మర్చిపోయినామంటే నైట్లో నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నైట్లో పెట్టేసుకొని ఇదిగో ఉదయాన్నే రుబ్బేసి వేసేస్తున్నా. ఇది పిండి ప్రాసెస్. ఇంకా తర్వాత చట్నీకి వచ్చేసి ఇంకా చట్నీకి వచ్చేసి మా పిల్లలు తెలుసు కదా, పల్లి చట్నీ కావాలంటారు. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఏది చేస్తా అన్నా ముందు పల్లి చట్నీ ఉండాలంటారు. అయితే గ్రీన్ చట్నీ గ్రీన్గా అయిపోతుందని నేను ఏం చేస్తున్నా అంటే ఎండుమిర్చితో చట్నీ చేస్తున్నా. పల్లీలు వేయించి వేసేసుకొని, ఇదిగోండి ఎండుమిర్చి కూడా వే వేయించి వేసుకున్నాను. అయితే ఇవి వేయింపేది మీకు చూపించలేదు. ఈ ఎండుమిర్చి ఎంత ఘాటుకుందంటే ఒక వన్ మినిట్ వేయించినో లేదో మా ముక్కులు మొత్తం ఘాటుకు దగ్గ అయిపోయింది, అంతగానం వచ్చింది. ఇంకా ఎండుమిర్చితో చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం పలచగా చేసిన, ఎందుకంటే చూడండి ఎండుమిర్చి వేయించిన ఇంకా ఎన్ని మిరపకాయలు తీసినా ఇప్పటికీ చట్నీ చాలా కారమైంది. మిరపకాయలు అయితే చాలా ఘాటుగా అంటే ఘాటుగా ఉన్నాయి. అవి వేయించేటప్పుడు దాని ఘాటు అనేది తెలిసింది నాకు ఎంత ఉన్నాయి అనేది. కొన్ని మిరపకాయలని అసలు గెస్ చేయలేము. అయితే ఈ మిరపకాయలతోటే నేను సంవత్సరానికి సరిపడా కారం అయితే కొట్టించుకున్నాను. ఇంకా ఆ కారం పొడి అయితే పట్టించిన, అదైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కారం అయింది అనేసి కొద్దిగా వాటర్ వేసిన. తినేటప్పుడు ఏమంటారో మా పుత్ర మహారాజులు చూడాలి. ఇదే అండి రెడ్ చట్నీ.
ఇంకా పెసరట్టు అయితే వేసేస్తున్నా. పిల్లలకైతే వేసేసినాను, లేనివి వాళ్ళకైతే ఉట్టి క్యారెట్ తురుము వేసి వేసి ఇచ్చేసిన. ఇంకా మేమైతే ఉల్లిపాయలు కూడా అయితే వేసుకుంటాం. ఇంకా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇది దోశ కారం కాదు, అవిసె పొడి. ఇక ఏదో ఒక కారం అయితే ఖచ్చితంగా ఉండాలి దోశ వేసినప్పుడు, లేదంటే తినబుద్ధి కాదు అసలు. ఇంకా ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర కొంచెం దీంట్లో ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకుంటే వేడికి అనేది మంచిగా అణిగిపోతుంది. ఒక క్లాత్ అన్న టిష్యూ అన్న తీసుకొని ప్యాన్ క్లీన్గా అనేసుకొని, ఇంకా మనకు నేను మరీ సన్న పేపర్ లాగా ఏం వేయను. నాన్ స్టిక్ మీద మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. కాకపోతే ఏంటంటే మరీ ఇక మనకు తింటుంటే తిన్నట్టుగానే ఉండదు. అందుకే నేనైతే మీడియం వేస్తాను, ఎక్కువ సన్నగా అయితే వేసుకోను. ఇంకా ఆయిల్ వేసేసుకొని మీకు దోశ కారం, ఇడ్లీ కారం అన్నీ చేద్దాం అనుకుంటే నాకు అస్సలు టైం ఉండట్లేదు. అంటే చేస్తున్నా కానీ వీడియోలకు చూపించడానికి అయితే చేయట్లేదు. ఎందుకో దోశ అయినా ఉట్టిది తింటాం కానీ పెసరట్టు మాత్రం అస్సలు పోదు ఉట్టిది. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకా పెసరట్టు అయిపోయిన తర్వాత అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి అయితే టమాటా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా. మామూలుగా అయితే అసలు నేను టమాటా ఎగ్ కర్రీ చేస్తే ఒక్క ఉల్లిపాయ కూడా వేయను, కానీ ఒక్కొక్కసారి చూద్దామని ఈరోజు అయితే ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్లో వేసేసుకున్నా. పసుపు, ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, ఇట్లా మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. ఇంకా టమాటాలు వేసిన వెంబడే మనకు స్పైసీకి తగ్గట్టుగా కారం, నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నా కారము. టమాటాలు ఉడికిన తర్వాత ఏం వేసుకోవద్దు, ఫస్టే వేసుకుంటే టమాటాలతో పాటు మంచిగా ఉడికిపోతుంది.
కొంచెం టమాటాలు వేడెక్కే వరకు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే ఉండాలి. కొంచెం వేడవుతుంది కదా, ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించినాం కదా, టమాటాలు మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా మధ్య మధ్యలో ఇంకా కొంచెం మనకు తొందరగా కావాలంటే ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇట్లా బాగా ఉడికించినాం అనుకోండి, ఈ కర్రీ ఒక రెండు రోజులు ఉన్నా కానీ ఖరాబ్ కాదు టమాటా కర్రీ. ఇంక ఇప్పుడైతే నేను వాటర్ వేసేస్తున్నాను, కొంచెం వాటర్ ఎక్కువగానే వేస్తున్నాను. టమాటా ఎగ్గు కర్రీకి మాత్రం వాటర్ ఉంటేనే మంచిగా ఉంటుంది, వాటర్ లేకుండా అంత టేస్ట్ ఉండదు. చూడండి ఇంకా వాటర్ వేసి ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ ఇది బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకబెడదాం దీన్ని. ఇంక ఇప్పుడైతే ఎండాకాలం వచ్చేసింది కదా, పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అవుతున్నాయి కదా. ఇంకా ఇంకా స్కూల్ నుంచి వచ్చే వరకు పిల్లలు గాబరా గాబరా పడిపోతున్నారు. అందుకే ఒకరోజు పెరుగు, ఒకరోజు షర్బత్ ఇలా అయితే చేసి పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే నిమ్మకాయ షర్బత్ చేస్తున్నా. ఉప్పుతో తాగరు పిల్లలు, అందుకే ఇంకా షుగర్తోనే చేస్తున్నాను. మామూలు బిందెలో వాటరే తీసుకున్నా, కుండలో అయ్యే అనుకుంటే ఈ పిల్లలు ఫ్రిడ్జ్లే ఫ్రిడ్జ్లే కావాలంటారు. ఇంకా పిల్లలు అయితే వినరు కదా, ఇంకా అందుకోసం అనేసి మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. వాళ్ళు లంచ్ తర్వాత తాగుతారు కదా, అప్పటి వరకు చల్లగా అయితే. ఇంకా దానికోసం అయితే పెద్ద రెండు నిమ్మకాయలు తీసుకొని మెత్తగా చేసి పెట్టేసుకున్నా. టమాటాలు కట్ చేసుకునేటప్పుడే ఇంకా ఈ నిమ్మకాయ తొక్కలు ఏవి పడకుండా చాయ్ జాలీలో పెట్టేసుకొని పిండేసుకుంటున్నాను నిమ్మకాయ రసము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయ షర్బత్ అయితే రెడీ అయిపోయింది. అయితే ఇందులో మీరు కొంచెం జీలకర్ర నానబెట్టి వేసుకుంటే ఇంకా చాలా మంచిది. కాకపోతే నేను సపరేట్గా వేసుకుంటా సబ్జా గింజలు జీలకర్ర, పిల్లలు తాగరని వాళ్ళ కోసం వెయ్యను. ఇక మా చిన్నోడు తాగుతాడు కాబట్టి తాగేటప్పుడు వానికి జీలకర్ర పొడి వేస్తా, చలవ చేస్తుంది కాబట్టి. ఇక మా పెద్దోడు అయితే కొంచెం వంకర మాస్తుంది కదా, ఇక వాని కోసం అయితే ఇక ఇట్లా నిమ్మకాయ తొక్కలు కూడా రాకుండా ఇట్లయితే షర్బత్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అయితే సబ్జా గింజలు ఒక వన్ స్పూన్ తీసుకున్నా, ఒక వన్ టీ స్పూను. కొంచెం వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకున్నాం అనుకో, గింజలన్నీ వైట్ అయిపోతాయి. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది అనేసి పెడుతున్నాను. నేను మా చిన్నోడైతే వేసుకొని తాగేస్తాం. ఇక అందులోనే కలిపేసింది అనుకో, ఈ తాగని వాడు ఉన్నాడు కదా వాని కోసం అనేసి ఇట్లా సపరేట్గా నానబెట్టేస్తే ఇవి చూడండి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలలో మనకు వైట్ కలర్ వచ్చేస్తాయి. అంతలోపు మనం కర్రీ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసిన కదా, ఇక మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు దీంట్లో ఎవరెస్ట్ చికెన్ మసాలా, అయితే మసాలా గుడ్లు వేసుకున్న తర్వాత వేసుకోవాలి, కానీ నేను ఇప్పుడే ఎందుకు వేసిన, మళ్ళీ తర్వాత వేసుకోవాలంటారు, ముందే మరి మీరెందుకు వేసారు అనుకుంటారు. మా ఇంట్లో అయితే ఒక వెజిటేరియన్ ఉన్నాడు కదా, ఇక తన కోసం అయితే కొంచెం కర్రీ అయితే తీస్తా, అందుకోసం అనేసి మసాలా ఫ్లేవర్ తనకి కూడా రావాలని నేను ముందు వేసేసిన. మీరైతే ఎగ్ వేసిన తర్వాత వేసుకోండి. ఇంక ఇప్పుడు మసాలా వేసి ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం అంతే. ఇప్పుడైతే ఎగ్స్ వేసిన తర్వాత ఇక సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. సిరా సబ్జా గింజలు నేను గుడ్లు బలగొట్టేసుకునే వరకు వైట్ అయినాయి. ఇక మధ్య మధ్యలో ఇంకొంచెం బ్లాక్ ఉన్నాయన్నమాట. ఇంకా మనం ఐదు నిమిషాలు ఉంచితే అవి కూడా మంచిగా నానిపోతాయి. చూసారా, ఇంకా ఐదు నిమిషాల తర్వాత ఇట్లా గుడ్లు మొత్తం మంచిగా ఉడికిపోతాయి. అంటే విడివిడిగా మనకు సపరేట్గా వచ్చేస్తుంది గుడ్డు. ఇట్లా ఈ టమాటా గుడ్డు లూజ్గా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. సింపుల్. ఇంకా ఇప్పుడే మలిపి వేసుకున్నాం కదా, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకున్నాం. చూసిరా ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్ అయితే వచ్చేసింది కదా. ఇట్లా ఆయిల్ వచ్చే వరకు ఉడికించుకొని లాస్ట్కు కొత్తిమీర పుదీనా వేసేసుకుంటే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారే, ఇంకా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇది మన సింపుల్ కర్రీ. ఇంకా పాలు వేడి చేసేస్తున్నా. ఇదిగోండి ఇక్కడైతే రైస్ అవుతుంది. అండి ఈరోజు అయితే మన బ్లాగ్ వచ్చేసి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.